ముందు బాటసారి పీల్చి తర్వాత నా చేతికి ఇచ్చాడు. నేను దాన్ని పీల్చుతూ పీల్చుతూ అతని కథ చెప్పాను. నేనున్న స్థలం నుండి కోసు, రెండు కోసులు లేదా మూడు కోసుల దూరంలో చాలా మహిమగల పురాతనమైన ఒక పవిత్ర స్థానం ఉంది ఉండేది. అక్కడ ఏనాటి కాలానిదో శిథిలమైపోయిన ఒక శివాలయం ఉంది. దానిని పునరుద్ధరణ చేయాలని అందరికీ అనిపించింది. అందుకోసం విరాళాల రూపంలో చాలా ధనాన్ని పోగు చేశారు. గుడి యొక్క రూపురేఖలను, పూజార్చనల వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు. ఒక గొప్ప ధనవంతుని నిర్వాహకునిగా నియమించి అన్ని అన్ని నిర్ణయాలను అతడే తీసుకోవాలని చెప్పి అతని చేతికి డబ్బు ఇచ్చారు. అతడు తన విరాళాన్ని కూడా జతపరిచి ఆ ధనాన్ని నేరుగా ఉంచి చక్కగా జమా ఖర్చులు రా లెక్క రాసి ఆ కార్యాన్ని శ్రద్ధగా చేస్తాడని ఆశించారు. కానీ అతను చాలా పిసినారి. తన డబ్బు నష్టం కాకుండా పని చేయించడం వలన గుడి పని పూర్తి కాలేదు. పోగు చేసిన డబ్బంతా అయిపోయింది. కానీ పని సగమే అయింది. అయినా అతడు తన సొంత డబ్బు ఒక్క పైసా అయినా ఖర్చు పెట్టలేదు. గొప్ప షావుకారు అయినప్పటికీ అతను లోభత్వానికి పూర్ణావతారం. అతను తీయగా మాట్లాడేవాడు. కానీ ఆ మాటలు కార్యానికి రూపాన్ని ఇవ్వలేదు. ఆ తరువాత అతని వద్ద డబ్బు పోగు చేసి ఉంచిన వారంతా సమావేశమయ్యారు. మీ నీకు ఇంతటి ఐశ్వర్యం ఉంది, కానీ ఏం ప్రయోజనం? నీవు సహాయం చేయకపోతే ఈ మహాదేవుని మందిరం ఎలా పునరుద్ధరింపబడుతుంది? ఆలోచించు. మేము మరలా ప్రజల వద్దకు విరాళాలు వసూలు చేసి ఆ డబ్బు కూడా నీకు పంపుతాము. ఏ విధంగానైనా ఈ కార్యాన్ని పూర్తి చేయి అని చెప్పారు. అట్లే మరలా డబ్బు పోగు చేసి అతని చేతికి చక్కగా అందించారు. అయినా దాంతో పని కాలేదు. ధనికుడు నిశ్చింతగా కూర్చున్నాడు. కొన్ని రోజులు గడిచాక దేవునికి ఏదే ఏదైనా చేయాలని అనిపించింది. అప్పుడు ఆ ధనికుని భార్యకు స్వప్న దృష్టాంతం కలిగింది. నీవైనా మేలుకో, దేవాలయానికి గోపురాన్ని కట్టించు, నీవు ఖర్చు పెట్టిన దానికి నూరింతలు నీకు నీలకంఠుడు ఇస్తాడు అని. మరునాడు ఆ దృష్టాంతాన్నంతటినీ ఆమె భర్త చెవిని వేసింది. అతని అతనికి ఒక్క గవ్వైనా ఖర్చు పెట్టాలంటే ప్రాణాంతకం. అందువల్ల ఆ మాటలు అతనికి కోపోద్రేకాన్ని కలుగజేశాయి. అహర్నిశలు ధనం పోగు చేయటమే తప్ప రెండవ విషయం లేనివానికి ఈ స్వప్న దృష్టాంతం అంటే ధనవ్యయం ఎలా నచ్చుతుంది? అతను భార్యతో, నేను ఈ దృష్టాంత ఈ దృష్టాంతాన్ని నమ్మను, నాకు ఇలాంటి వాటిల్లో అస్సలు విశ్వాసం లేదు అని ఆమెను హేళన చేశాడు. వారి వారి చిత్తవృత్తిని అనుసరించి జగత్తు వారికి కనిపిస్తుంది. తమది మొండి స్వభావం కావటం వలన ఇతరులు కూడా వారికి అలాగే కనిపిస్తారు. నా డబ్బే తీసుకోవాలని దేవునికి ఉంటే నేను నీకంటే దూరంగా ఉన్నాను. ఆ కల నీకే ఎందుకు రావాలి? ఆ దృష్టాంతం నీకు మాత్రమే ఎందుకు కలగాలి? దేవుడు నాకు ఎందుకు చెప్పలేదు? దీని భావం నాకేమీ అర్థం కావటం లేదు. కనుక నాకు నమ్మకం కుదరటం లేదు. కల అబద్ధమైన అయి ఉండాలి, లేదా భార్యాభర్తల మధ్య తగులాట పెట్టాలని ఆ ఈశ్వరుడు పన్నిన పన్నాగం అని నాకు అనిపిస్తూ ఉంది. ఆలయం యొక్క జీర్ణోద్ధారణ కార్యంలో నా సహకారం తక్కువగా ఉందా? నేను నెల నెలా నింపి నింపి పెట్టిన సంచులు ఖాళీ అవుతున్నాయి. డబ్బంతా ప్రజలు తెచ్చి ఇస్తున్నట్టు పైకి కనిపిస్తుంది. కానీ జమా ఖర్చుల వ్యాపార పద్ధతి నాకు చాలా నష్టం. ప్రజలకు ఇది తెలియదు. నీకు ఎలా తెలియజేయాలి? నీకు కలిగిన దృష్టాంతం యథార్థమని అనుకోవటానికి లేదు. నిజమని అనుకుంటే మోసపోతాం. నిద్రాభంగమైనప్పుడు ఏవో కలలు కలుగుతాయి. వాడిని ఎవరైనా యథార్థ యథార్థమని అనుకుంటారా అని ధనికుడు సిద్ధాంతాన్ని నిర్ణయించాడు. అతని మాటలు విని అతని బా అతని భార్య భర్తకు ఏ జవాబు చెప్పక ఊరకుండిపోయింది. ప్రజలు శక్తి కొలది డబ్బు సేకరించి సంతోషంగా తెచ్చి ఇచ్చేవారు. ప్రేమ లేకుండా బలవంతంగానో లేదా బాధపడుతూనో ఇస్తే దేవునికి ఇష్టం ఉండదు. ప్రేమతో ఏ కొంచెం ఇచ్చినా అది చాలా విలువైనది. డబ్బు పోగైనప్పుడు దేవాలయం పని జరగటం, డబ్బు లేనప్పుడు పని పని కూడా ఆగిపోవటం, అలా ఆ పని ఆలస్యం కాసాగింది.